అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఈరోజు మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి మూడు పథకాల డబ్బులు అయితే పడుతున్నాయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా వీడియోను తప్పకుండా చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, అలాగే తప్పకుండా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా తప్పకుండా వీడియోను అయితే తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇప్పటికే మూడు పథకాల డబ్బులు అయితే విడుదల చేశామని, ఇంకా ఈ మూడు పథకాల డబ్బులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు రోజుకు కొన్ని జిల్లాలకు చొప్పున అయితే డబ్బులు జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు గత నెల మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందండి. ఈ నెలలోనే మనకు విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు rythu bharosa పిఎం కిసాన్కి సంబంధించి పదహారో విడత నిధులను అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి పూర్తి స్థాయిలో జమ అవ్వడం జరిగిందండి. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు అదే రోజున సున్నా వడ్డీ డబ్బులను కూడా విడుదల చేశారు. అంటే లోన్లు ఎవరైతే తీసుకుని క్రాప్ లోన్లు వడ్డీలు అయితే కడుతూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మనకు వడ్డీ డబ్బులను కూడా వేయడం జరిగింది. ఇక ఈ డబ్బులతో పాటు మనకు ఎవరైతే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు అయితే నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఈ విధంగా మూడు పథకాల డబ్బులను విడుదల చేసినప్పటికీ కూడా మనకు రోజుకు కొన్ని జిల్లాల నుంచి కొంతమందికి మాత్రమే డబ్బులు వేస్తారు కాబట్టి అటువంటి వారందరికీ కూడా ఇంకా పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ కాలేదండి. ఇక ఈ డబ్బులు పూర్తి స్థాయిలో జమ అవడానికి మరొక వారం నుంచి ఐదు రోజుల పాటు కూడా పడుతుందని, ఈ నేపథ్యంలో మనకు ప్రతి రైతు కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని, ఇక ఈరోజు ఉత్తర కోస్తా మనకు అలాగే రాయలసీమ జిల్లాల్లో ఈ డబ్బులు అయితే మూడు పథకాల డబ్బులు కూడా జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది.